నీకు విషయం చెప్పమంటారా? దేవుని దగ్గర మనం చేసే చిన్న చిన్న కార్యాలు కూడా గొప్ప దీవెనలు మోసుకొస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. దేవుని దగ్గర మనం చేసే చిన్న చిన్న విషయాలు కూడా మనకి ఏ దీవెనలు తీసుకొస్తాయి? పెద్ద దీవెనలే. మొదటి అప్పాన్ని పట్టుకొచ్చిమ్మన్నాడు, పట్టుకొచ్చేసింది. అది ఎంత సైజ్ అనేది మనకు తెలియదు. ఏలియా గారు అడిగింది అయితే చిన్న అప్పం అని అడిగాడు. But when she brought that bread to man of God, Bible సెలవిస్తూ ఉంది, కరువు ఉన్నంత వరకు మూడున్నర సంవత్సరాలు ఆ ఇంటిలో ఉన్న ఆ తొట్టెలో పిండి ఏమవుతుందంట? రోజు రోజు ఊరతానే ఉంది. ఈ రోజు వచ్చింది, ఎంతమంది ఉన్నారు ఇంట్లో? ఏలియా గారు, మా అబ్బాయి, బంధువులు ఎంతమంది? ఒక పదిహేడు మంది ఉన్నారా? మొత్తం పిండి తీసింది, రొట్టెలు చేసింది, అందరూ తినేసి చక్కగా ఉన్నారు. మరలా మార్నింగ్ వెళ్ళేసరికి ఆ తొట్టెలో ఏమవుతుంది? పిండి ఊరుతుంది. అక్షయ పాత్ర అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది పురాణాల్లో, బైబిల్లో ఎప్పుడో రాసి ఉంది ఇది. ఆ రోజు రోజుకి కావలసిన ఆ పిండి ఆ తొట్టెలో ఊరడానికి కారణం ఏంటో తెలుసా? తాను చేసిన మొదటి అప్పాన్ని పట్టుకొచ్చి ఎవరికి ఇచ్చింది ఆమె? దేవుని కోసం ఇచ్చింది. Can you prioritize your things today? ఈరోజు నువ్వు నేను నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలుసా? ఆ మొదటి అనే మాటని ఇక్కడ స్ట్రెస్ చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. Are you giving the first priority to God more than anybody else, more than anything else? నీ నా జీవితాల్లో దేవునికి ప్రాధాన్యత ఇవ్వడం, ఆయనకు ప్రయారిటీ ఇవ్వడం మన జీవితంలో నేర్చుకోగలిగితే కరువులో సైతము దేవుడు ఆమెను పోషించడం మాత్రం కాకుండా ఆమెను అనేక మందికి దీవెనకరంగా చేశాడు, ఆశీర్వాదకరంగా చేశాడు. ఈ ఒక్కరోజు గడిచిపోతే చాలు, నేను నా కుమారుడి ఒక్కరోజు బ్రతికితే చాలు అనుకున్న ఆమెను, అమ్మ ఈ ఒక్కరోజు కాదు, నీవు అనుకున్నట్టుగా ఈ ఒక్క వారం కాదు, నా ప్రణాళిక నీ పట్ల చాలా గొప్పగా ఉంది, కరువు అంతటిలో కూడా నిన్ను అనేక మంది దీవెనకరంగా చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు వాగ్దానం నిలబెట్టుకున్నాడు. ఏలియా సెలవిచ్చిన ఆ దేవుడు ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము ఆ కరువు అంతటిలో తొట్టిలో పిండి తరిగిపోలేదు, బుడ్డిలో నూనె తక్కువ కాలేదు.